నమస్కారం అండి. Kalpavruksha Narasimha Govinda Govinda. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. నా పేరు మందాకిని. నేను ఇలాగే వీడియోలు చూసి తెలుసుకొని, మా పాపకు యాక్చువల్ అయితే అమెరికాలో ఉంటుంది మా అమ్మాయి, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయికి ఇంటర్వ్యూ ఉండింది. ఇంటర్వ్యూలో చాలా టఫ్ ఉండింది. అమెరికాలో జాబ్ రావడం అనేది అంత ఈజీ కాదు, చాలా కష్టమైన పని. అందులో ఆమె ఏంటంటే నంబర్ 2లో ఉండేది. నంబర్ 1లో ఒక అబ్బాయి ఉన్నాడు. అతను చాలా టాలెంట్ గా ఉన్నాడు, అతనికి ఎక్కువ మార్క్స్ వచ్చాయి. అయితే నేనేం చేశానంటే, ఎలాగైనా ఈ దేవుడి మహిమ చూద్దాము, ఒకసారి ప్రయత్నం చేద్దాము, మా అమ్మాయికి ఈ జాబ్ రావాలి, మా అమ్మాయి కొట్టుకోవాలి అని చెప్పేసి నేను ఈ దేవుని మొక్కుకున్నాను. దేవుని మొక్కుకొని, దేవుడా నీకు కనుక మహిమ ఉంటే మా అమ్మాయికి నేను ఇక్కడ ఫీడ్ చేసి వెళ్తాను, మళ్ళీ వాళ్ళు ఇండియాకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి దర్శనానికి రప్పించుకునే బాధ్యత నీదే స్వామి, మా చేతిలో ఏమి లేదు అని చెప్పేసి నేను మొక్కుకున్నాను. నిజంగానే అలాగే జరిగింది. మా అమ్మాయి రెండో స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆ హైలో ఫస్ట్ స్థానంలో ఉన్న అబ్బాయిని రేస్ చేసి మా అమ్మాయికి జాబ్ ఇచ్చారు అక్కడ. అంత గొప్ప దేవుడని నేను నమ్మేసి ఇక్కడికి రావడం జరిగింది.